నమస్కారం మీడియా టెలివిజన్ కి స్వాగతం రాష్ట్రంలో సంచలనంగా మారిన ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ చేయడంతో అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి నియోజకవర్గంలోని మిగతా అధికారులందరూ కూడా ఒక్కసారిగా ఉలికిపడ్డారు ప్రైవేటు వ్యక్తులను ప్రభుత్వ కార్యాలయంలో ఎలా అనుమతిస్తారు జచ్చల్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ధ్ రెడ్డి సీరియస్ సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకొని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటి బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి ఏది ఏమైనా ఎమ్మెల్యే పనితీరుపై నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు ఈ ఒక్క ఆఫీసు కాదు మిగతా ఆఫీసులు కూడా ఇలాగే ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ చేస్తే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు థర్డ్ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ తెలుపక్క ఈ చూడండి ఇక్కడ చూడండి ఇక్కడికి ఏం పేరు తమాషాలు పడుతున్నా తలుపులు లోపల పని చేస్తున్నారు సండే పని చేసుకోమని చెప్పిండు

అప్లికేషన్ నాకు అన్నీ తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లు అంట ఏ ఏ సర్వే నెంబర్ చూడివి ఏం రాస్తున్న పంచనామాలకు వస్తారు నైంటీ సిక్స్ సెవెన్ బాగుంది సార్ నేను ఎగస్లో నేను ఇది దుడింది మీలే

హలో ఇది మీ థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉన్నండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాజు ఈరోజు సండే ఈరోజు సండే ఒకరించి మాగండి ఈ రోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని ఈ కోసం థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాగుంది వీరప్పని అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల చూసుంటుంది మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ టుడే సండే సండే నాడు తలుపులు ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు చేసుకోవాలి లోపల మేడం సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే సండే సండే నాడు అది కూడా సండే నాడు రేపు కాదు కదేనా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సండే నాడే దొరికిందా తలుగు లాగేసుకొని చేసేదానికి సండే నాడే కూర్చోవాల ఇంకొకటి థర్డ్ పర్సన్ లోపడికి పచ్చినామాస్తున్నా లోపడ కూర్చోని రెడ్ హ్యాండెడ్ చూసిన కూర్చొని తీసుకుంటారా నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్ థింగ్ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ ప్రస్తుతం అందరినీ అందరినీ ఇక్కడ కూర్చున్నాం ఈయన అక్కడ కూర్చుంటా ఈయన నేను అంట

వెళ్తానని ఆలోచించే శంకరం నుండి రాకముందు సైన్ చేపించి ఇచ్చేసిండు నేను కుత్తాలు ఏం ఇచ్చుకొని తిని చప్పుడు నేను కొట్లాడి కొట్లా ఎంచుకు అవి తెప్పించి సైన్ చేపించే గుడి ఇది హై ఎప్పర్ తెంపూటకి మన పెద్దరామ పెద్ద రాయల గుడి కాండి ఎవరికి ఇచ్చినావు నీకు సైన్ చేసి నాకు ఇచ్చిన వాడు నాతో సైన్ చేపిచ్చిన నా నన్ను ఏడిపోతే ఏదని చెప్పి ఎంత మర్చిపోతో

ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైం లో పెట్టుకున్నాను మరి ఎంత మార్పు వచ్చింది మరి వీళ్ళు ప్రభుత్వం

థర్డ్ రాదు రమన్ ఎస్ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ తెలియదా నేను ఇద్దరు ఇక్కడికి ఏం పేరు కమాషన్ పడుతున్నా తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు సండె పని చేసుకోమని చెప్పిండు

అప్లికేషన్ ఆగు అన్నీ తెరుచుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లు అంట ఏ ఏ సర్వే నెంబర్ చూడివి ఏం రాస్తున్న పంచనామా నైంటీ సిక్స్ ని సార్ అదే బాగుంది సార్ అదే నేను మీరు గౌరవం మీరు

హలో ఇది మీ థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆనీ తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాల్ లా ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాయిస్తున్నాడు సండే ఈ రోజు సండే ఒక నుంచి మాగ్ ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాగుంది అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ టుడే సండే సండే తలుపులు రాదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు చేసుకోవాలి లోపల మేడం సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే సండే సండే అది కూడా సండే నాడు రేపు కాదు కదా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికిందా తలుపులు లాగేసుకొని చేసేదానికి సండే నాడే కూర్చోవాలా ఈయన ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఇల్లు రాదు ఒకటికి అంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండెడ్ చూసినా నీ హ్యాండెడ్ నేను ఆయన కూర్చోన్నాడు ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఇంగ్లీష్ సార్ రాస్తాను దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ ప్రసాద్ అందరినీ అందరినీ ప్రసాద్ ఇక్కడ కూర్చుంటాం ఈయన అక్కడ కూర్చుండీ రాసిండే ట్రై చేసిన సార్

మన పెద్ద పెద్ద గుడి గుడికాడి ఎవరికి ఇచ్చిన సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు నాతో సైన్ చేపించిన నా లెటర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు

ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను మరి ఎంత మార్పు వచ్చింది మరి వీళ్ళు ప్రభుత్వం ரெண்டு மூணு சுமாரி நம்பர் 275 செவன் பைபு